సార్ నమస్కారం.
నమస్కారం అండి.
మీ పేరండి?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు. ఏ ఊరు సార్ మీది?
మాది బాపట్ల జిల్లా మార్టూరు మండలం కోనంకి.
కోనంకి. ఇక్కడ ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? కర్ణాటకలో ఉన్నారు కదా మీరు?
కర్ణాటక.
కర్ణాటకలో ఎక్కడ ఉన్నారు?
జనవరి క్యాంప్ అండి.
జనవరి క్యాంప్ మీది.
జనవరి క్యాంప్లో.
జేవర్గి దగ్గర జనవరి క్యాంప్లో ఉన్నారు. ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేస్తున్నారా మీరు?
వ్యవసాయం చేస్తున్నాం.
పత్తి వేసారు ఇప్పుడు.
పత్తి వేసాం.
ఎన్ని ఎకరాలు వేసారండి పత్తి?
ఒక 20 ఎకరం వేసాం.
20 ఎకరాలు వేసి. ఇప్పుడు సూపర్ బంటి వేసారు కదా, సూపర్ బంటి ఎలా ఉంది మీకు?
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే ఏ రకాల కన్నా దీంట్లో ఏం నచ్చింది మీకు?
సూపర్ బంటే బాగుంది.
బాగుంది. ఏం నచ్చింది అన్న? ఏం కాయలు ఎక్కువ ఉన్నాయా లేకపోతే?
కాయలు ఎక్కువ ఉన్నాయి. ఒక గడకి 60 నుంచి 70 దాకా, ఒక గడ నుంచి 100 నుంచి 150 దాకా. చాలా బాగుంది. తీయటానికి బాగుండిద్ది. ప్రతి ప్రతి కాయకి మరి 18 నుంచి 20 విత్తనాలు వస్తున్నాయి. బాగుండే కాయ. తీయటానికి లేబర్ ఛార్జ్ కూడా తీయటానికి బాగా ఈజీగా ఉంది.
ఇప్పుడు ఈ చెట్టుకి దాదాపు ఎన్ని కాయలు ఉన్నాయని చెప్పి మీరు అనుకుంటున్నారు?
ఈ చెట్టుకి 140 ఉన్నాయి.
140, 140 కాయలు ఉన్నాయి.
140 కాయలు ఉన్నాయి.
ఇప్పుడు కింద మీరు చూసాం కదా, అక్కడ కింద పగిలిన పత్తి ఉంది కదా, కింద కొమ్మకు కూడా మీకు 6 నుంచి 7 కాయలు ఉన్నాయి.
6 నుంచి 7 ఉన్నాయి.
పై కొమ్మకు కూడా 6 నుంచి 7 కాయలు ఉన్నాయి.
కింద నుంచి ఎంత లెంత్ ఉందో పైన కూడా అంతే లెంత్ వచ్చింది. చాలా బాగుంది.
అంతే లెంత్ వచ్చి చాలా బాగుంది. అంటే ఒక చెట్టుకు వచ్చేసి మీకు ఇక్కడ 14 నుంచి 15 కొమ్మలు ఉన్నాయండి. ఒక చెట్టుకి కాయ కాసే కొమ్మలు 14 నుంచి 15 ఉన్నాయి కదా.
15 కొమ్మలు.
అంటే ఒక్కొక్క కొమ్మకి వచ్చేసి మీకు 6 నుంచి 7 కాయలు ఉన్నాయి. అంటే ఒక చెట్టుకు వచ్చేసి మీకు మినిమం 80 కాయలు అయితే గ్యారంటీ ఉన్నాయి.
గ్యారంటీ ఉన్నాయి.
చైన్ మొత్తం అంతే ఉందా?
ఆ చైన్ మొత్తం అట్లనే ఉన్నాయి.
చైన్ మొత్తం అట్లే ఉంటే మీకు ఇప్పుడున్న కాయలు పగిలిన పత్తి తీసి ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు?
20 నుంచి 25 దాకా వస్తుంది.
20 నుంచి 25 క్వింటాలు మీకు ఒక ఎకరానికి వస్తుంది.
ఎకరానికి వస్తుంది.
తర్వాత ఈ సూపర్ బంటీలు ఇక్కడ చాలా మంది రైతులు చెప్తున్నారు, ఈ గుడ్డి పత్తి అంటే పింక్ బోల్వామ్ రావట్లేదు అంటున్నారు, నిజమేనా? ఎర్ర పురుగు లేదంటున్నారు.
రావట్లేదు.
వేరే దాంట్లో పురుగు ఉంది, దీంట్లో
వేరే దాంట్లో వస్తుంది.
ఎక్కడ చూసినా కానీ గుడ్డి ఎర్ర పురుగు లేదు.
లేదు లేదు. కాలు చూడండి, ప్రతి కాయ అట్ట పూర్తిగా ఓపెన్ అయింది చూడండి. గుడ్డి పత్తి అనేది లేదు. అంటే ఇంత మిరపదోట చేనే వేరే ఎత్తున వేసినట్టయితే గుడ్డి పత్తి వచ్చేది, కానీ ఇది రాల గుడ్డి పత్తి. వర్షాలు ఎక్కువైనా కూడా చాలా బాగా నీట్గా పగిలింది.
మీరు అంటే మన కాయ చూడటానికి మీడియం ఉన్నా కానీ పగిలిన తర్వాత
పగిలిన తర్వాత బాగా ఓపెన్ బాగా వస్తుంది.
బాగా వస్తుంది. పత్తిలో గింజలు ఎక్కువ ఉండడం వల్ల కూడా బరువు ఎక్కువ వస్తుంది.
బరువు ఎక్కువ వస్తుంది.
చెప్పండి సార్, మీరు అందరూ కూడా మన రైతులకు అందరికీ చెప్పి నెక్స్ట్ వచ్చే సంవత్సరం సూపర్ బంటి వేసి ఎక్కువ దిగుబడి చేసేటట్టు చెప్పండి మన రైతులందరికీ.
సరే సరే, ఇది నమస్కారం.
ఓకే అండి, నమస్కారం. చెప్పండి, ఏదో చెప్తున్నారు.
ఇది నేల వాన అంటే బెట్ట భూమికి పనికి వచ్చింది, బోర్ల కింద కూడా పనికి వచ్చింది. రెండు విధాలుగా అనుకూలంగా ఉండిద్ది,
నీటి వసతిగా ప్లస్ బయలు భూములు కూడా రెండింటికి పనికి వస్తుంది.
రెండింటికి పనికి వస్తుంది.
అవునండి, బాగా పనికి వస్తుంది.
ఓకే.
ఓకే అండి, రైట్, thank you.